రాష్ట్రస్థాయిలో స్కేటింగ్లో విద్యార్థులు ప్రథమ స్థానం సాధించాలి. తల్లిదండ్రులు స్కేటింగ్ క్రీడకు ప్రోత్సాహం అందించాలి. స్కేటింగ్ క్రీడతో పటుత్వం, మేధాశక్తి పెరుగుతుంది. నంద్యాల విద్యార్థులు ఒలింపిక్ స్థాయికి ఎదగాలి. నంద్యాలలో రాష్ట్రస్థాయి స్కేటింగ్ పోటీలను ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణంలో క్రీడాభారతి ఆధ్వర్యంలో చేపట్టిన రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీల్లో విద్యార్థులు గెలుపే లక్ష్యంగా చిన్నారులు ఇష్టంగా స్కేటింగ్ పోటీల్లో ఉల్లాసంగా చేస్తున్న స్కేటింగ్ నిర్వాహకులు, తల్లిదండ్రులు, ప్రజల్లో ఉత్సాహం నింపిందని మహానగరాలు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ లాంటి ప్రాంతాల్లోనే స్కేటింగ్ క్రీడ పరిమితమైందని. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ప్రోత్సాహం ఇవ్వడంతో క్రీడాభారతి నిర్వాహకులు వివిధ క్రీడలను నంద్యాల వాసులకు పరిమితం చేస్తున్నారని ఇటీవల సెఫక్ తక్ర పోటీలు నిర్వహించడంతో విద్యార్థులు ఆసక్తిగా పాల్గొన్నారని నంద్యాలలో మొదటిసారి స్కేటింగ్ క్రీడలు ప్రారంభం అవుతున్నాయని తెలుసుకున్న తల్లిదండ్రులు ముందుకు వచ్చి మా పిల్లలు సైతం స్కేటింగ్ నేర్చుకుంటారు, వారికి ట్రైనింగ్ ఎక్కడ ఇస్తారని ముందుకు రావడం శుభపరిణామం అని సమాజంలో ప్రతి ఇంట్లో పిల్లలు చిన్నతనం నుంచి సెల్ఫోన్లలో గేమ్స్ ఆడడం అలవాటైన నేపథ్యంలో చదువు యాంకులుతో సరిపెట్టుకునే ప్రస్తుత పరిస్థితుల్లో క్రీడలపై మక్కువ కలిగించే విధంగా నేషనల్ స్థాయిలో ఆకట్టుకునే క్రీడలను పరిచయం చేస్తుండడంతో విద్యార్థులు, తల్లిదండ్రుల్లో ఆసక్తి పెరిగిందన్నారు.
First place Sandeep, first place. ఇంకా మిగతా ప్రైజెస్ కూడా తీసుకోండి. Congratulations all of you. Sir ఒక photo sir, photo please.
దా ఎన్నికిరా బాబు సాయి ఇంకా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్రీడా భారతి ఆధ్వర్యంలో మనకు స్కేటింగ్ అసోసియేషన్ దాంట్లో మనకు స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ నంద్యాలలో జరుగుతుంది. దానికి మెయిన్ ముఖ్య కారణం వచ్చేసి మన రామకృష్ణ గారు, అట్లానే మన ప్రతి ఈవెంట్లో యాక్టివ్ ఉన్న మన సుధాకర్ సుధాకర్ గారు, ఇంకో ఇంకో సుధాకర్ సుధాకర్ గారు, శాంతి నికేతన్ సుధాకర్, రామకృష్ణ గారు అబ్బాయి హేమంత్ గెల్వి గారు, ఇంకా మా ఖలీల్ అన్న వాళ్ళందరూ.
ఆయన పేరు కూడా వస్తుంది.
ఎందుకంటే ప్రతి స్పోర్ట్స్లో నేను చూస్తాను, స్పోర్ట్స్లో గాను నార్మల్ ఏమంటే వేరే ఈవెంట్స్లో కానీ బాగా యాక్టివ్ ఉంటారు వీళ్ళందరూ. నంద్యాలలో ఏదన్నా కానీ బ్లైండ్ స్కూల్ కానీ లేకపోతే ఏదన్నా ఏదన్నా దాంట్లో ముందు ఉండేది సేవా సేవా కార్యక్రమంలో ముందు ఉండేది రామకృష్ణ గారు. దానికోసం వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే ఈరోజు మనం చూస్తున్నాం పిల్లలంతా సెల్ ఫోన్ పట్టుకొని గేమ్స్ ఆడుతూ కూర్చుంటున్నారు. కానీ ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ పిల్లలకి ఉండాలి. దానికోసం నేను ఒకటే చెప్తాను, ప్రతి పేరెంట్స్ పిల్లలకి ఎంకరేజ్ చేయాలా స్పోర్ట్స్ యాక్టివిటీలో. దానికోసం ఏదో ఒక స్పోర్ట్స్ ఉండాలా. ముందు ముందు పాతకాలంలో అయితే పిల్లలు ఏదో ఒకటి గేమ్ యాక్టివిటీలో ఉండేవాళ్ళు. కానీ ఈ కాలం ఏం స్టడీస్ చేస్తున్నారు, లేకపోతే ఏమంటే గేమ్స్ ఆడుతూ కూర్చుంటున్నారు ఇంట్లో. అట్లా కాకుండా పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని పేరెంట్సే పిల్లలకి ఏదన్నా ఫుట్బాల్ కానీ ఏదన్నా దాంట్లో చేయాలా. స్కేటింగ్ కూడా చాలా టఫ్ మనం అనుకుంటాం, కానీ దానికి చాలా ప్రాక్టీస్ కావాలా. ఎందుకంటే నా హైదరాబాద్లో నా ముగ్గురు పిల్లలు కూడా స్కేటింగ్ చేస్తుంటారు. దానికోసం నేను ఎక్కడన్నా ఈ ఒక్క స్కేటింగ్ చేస్తే మనకు అన్ని ఎగ్జాంపుల్ మనం దుబాయ్ వెళ్ళినా అక్కడ ఐస్ స్కేటింగ్ అని ఉంటుంది. అంటే ఒక్కసారి ఇది చేసినా అది కూడా మనకు ఈజీ ఉంటుంది. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం అందరికీ మళ్ళీ ఒక్కసారి మొత్తం ఇక్కడ స్పోర్ట్స్ ఫర్టర్నిటీకి మెయిన్ సుధాకర్ గారికి ప్రతి దాంట్లో యాక్టివ్ ఉంటారు. చిన్న పెద్ద ఏదన్నా స్పోర్ట్స్ కానీ ఆయన యాక్టివ్ ఉంటారు. ఆయననే ప్రతి ఎక్కడన్నా నంద్యాలలో చిన్న ఈవెంట్ జరిగినా ఫస్ట్ ఉండేది మన సుధాకర్. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు.
నంద్యాల పట్టణంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు ఆ, నిర్వాహకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఫిరోజ్ గారికి ప్రత్యేకించి ఈ కార్యక్రమం మార్కెట్ యార్డ్లో జరగడానికి అనుమతి ఇచ్చి కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు వారికి ప్రత్యేకంగా క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హరిబాబు.
అలాగే క్రీడా భారతి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ క్రీడ అం- Nandyal అనగానే క్రీడల్లో ఎప్పుడూ నెంబర్ వన్గా ఉండేటట్టుగా మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉంది.
Triple Haribabu.
ఖచ్చితంగా ఈ క్రీడలను అన్నింటినీ కూడా ప్రోత్సహిస్తూ రీసెంట్గా వచ్చినటువంటి క్రీడా పాలసీ ద్వారా ఇంకా క్రీడాకారులను ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.